అమ్మో అమ్మాయినా పార్ట్ సిక్స్టీ ఎయిట్ రచన మీనా కుమారి గారు. విజయ మనసులో కుమిలిపోతూ అంతలోనే భార్యగా బాధ్యత గుర్తుకొచ్చి మనసు మనోవేదనతో మూలుగుతున్న శరీరానికి బలాన్ని చేకూర్చిన విజయ శంకర్రావుని తీసుకెళ్లి బాత్రూంలో వేడి నీళ్ళతో స్నానం చేయించింది. మిమ్మల్ని ప్రేమించాలి అనుకునే మీరు నన్ను ప్రేమిస్తున్నారు అని నాకు ప్రేమగా ఉంటుంది. కానీ వయసు, కోరిక, వ్యసనాల వేడుకగా ఎన్నో ప్రేరేపిస్తున్న మీకు మనసులో ఉన్న మనిషి గుర్తుకు రాదా? ఇటువంటి పనులు చేస్తే నా మీద ప్రేమ ఎలా ఉంది అనుకోను. మీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే ఇటువంటి పనులు చేయకండి అంటూ ఏడుస్తూ ఉంది విజయ. ఏడవకు విజయ, ఎప్పుడూ చేయను, అసలు ఇటువంటి పని ఎప్పుడూ చేయలేదు. పట్టించుకొని ఇంట్లో తెగిన గాలిపటం లాంటి చక్కటి వయసులోనే గాడి తప్పకుండా ఉన్నవాడిని అంటూ మాటలను ముద్ద ముద్దగా ముడుపు కట్టాడు విజయ. వేదనకు శంకర్రావు ఎంతో బాధ కలిగి వర్క్ చాలా ప్రెషర్గా ఉంటే తాగుతాను తప్ప ఎప్పుడూ తాగను అని చెబుతూ ఉన్నాడు శంకర్రావు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఒక్క లైక్ చేయండి ప్లీజ్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి ప్లీజ్, ఒక్క లైక్ చేయండి. మీకు తాకితే కడుపులో నొప్పి వస్తుంది, మంచిది కాదు, డాక్టర్ గారు చెప్పారంటగా రజని చెప్పింది అన్నది విజయ. అప్పుడు అప్పుడే ఇవన్నీ చెప్పారా? సరేలే, నీకు తెలియందేముంది, లివర్ కొంచెం వాపు వచ్చింది, అది జాగ్రత్తగా ఉంటేనే తగ్గుతుంది, లేకపోతే ఇంకా ప్రాబ్లమ్స్ పెరుగుతాయట అని చెప్పిన శంకర్రావు మాటలకు అప్పటి నుండి శంకర్రావుని పసిబిడ్డలా చూసుకునేది విజయ. తను ఓర్పుతో కొంత నేర్పుతో మంచి మనసున్న మనిషిగా శంకర్రావుని ఎన్నో విషయాలకు ఎదుర్కొంది. మంచితనంతోనే ఓర్పుగా తను ఏ మాట ఎప్పుడు చెప్పాలో అర్థమయ్యేది కాదు విజయకు. ఏదోలాగా ఫ్రీగా మాట్లాడితే తప్పు పట్టి కోపం తెచ్చుకునేవాడు శంకర్రావు, చెంప పగలకొట్టేవాడు. విజయకు వెంటనే ఆయన దగ్గర ఇలాంటి మాటలు మాట్లాడకూడదు కాబోలు చనువుగా అని అనుకొని అలా ఎన్నో అర్థం చేసుకొని జీవితంలో ఎన్నో రోజులు ఎన్నో ఇబ్బందులు ఎన్నో విషయాలను తట్టుకుంటూ ప్రయాణించింది తన కాపురంలో విజయ. ఎప్పుడైనా ఇంత ఇబ్బంది పెట్టినా తన అక్క తన ఊర్లోనే ఉన్నా కూడా అక్కడికి కూడా వెళ్ళేది వెళ్ళాలి అనుకునేది కాదు. కనీసం తమ్ముడికి చెప్పాలి, తల్లికి తెలియచేయాలి అని అనుకున్నది కాదు. కుటుంబం మీద ఉన్న గౌరవాన్ని చూపిస్తూ అత్తగారింట్లోనే ఉండిపోయేది. కాంతమ్మ కూడా నానా తిప్పలు పెట్టేది. అయినా కూడా విజయ ఎన్నో భరించేది. అదంతా జరిగిపోయిన కాలం. ప్రస్తుతం నీకేమైనా కృతజ్ఞతలు చెప్పుకోవాలి విజయ అని మనసులో అనుకుంటూ కన్నీరు పెట్టుకుంటున్నాడు శంకర్రావు. నీ పట్ల ఎన్నోసార్లు తప్పులు చేస్తూనే ఉన్నాను విజయ, అది నాకు అర్థం కాకపోవడం కాదు, మగవాడిని అన్న గర్వం, ఏదైనా చేయగలను అని ఒకలాంటి ఆలోచన కావచ్చు అని ఆలోచన నుండి బయటపడ్డాడు. ఎదురుగా వచ్చి కూర్చున్న శ్రీహరిని చూస్తూ విజయ అక్కడికి వచ్చి కూర్చుంది. సతీష్ని కాలేజీలో చేర్చి చెప్పిన సంగతులన్నీ చెప్పాడు శ్రీహరి. ఇబ్బంది ఏమీ లేదక్క, ఒక్క రెండు రోజులు మాత్రం అసలు క్లాసులు కూడా జరగలేదట. తర్వాత శని ఆదివారాలు వచ్చాయి, అందువల్ల ఇబ్బంది ఏమీ లేదు. అందువల్ల సతీష్ రాసుకోవడానికి కూడా వర్క్ కొద్దిగా ఉంటుంది అన్నాడు. శంకర్రావు శ్రీహరి వైపు చూస్తూ, వ్యాపారం బాగానే ఉన్నట్లుంది శ్రీహరి అని అన్నాడు. తను విజయ పట్ల చేసిన తప్పు ఆమె ఒంటి మీద మచ్చలుగా కనిపిస్తుంటే తన ముఖం మీద నెత్తురు చుక్క లేనట్లురా బాధపడుతున్నాడు ప్రస్తుతం శంకర్రావు. శ్రీహరితో కూడా పలకరించడానికి ఇబ్బంది పడ్డాడు. అందుకే మాట్లాడింది కూడా తనకే వినిపించినంత చిన్నగా పలకరించాడు. తన తప్పు నిలువెత్తు రూపంగా తన ముందు నిలిచి తనను అసహ్యించుకున్నట్లుగా ఇబ్బంది పడ్డాడు. అక్క, నాన్నగారు ఒక కథ చెప్పేవారు గుర్తుందా అని అడిగిన శ్రీహరి మాటకు, ఏం కథరా, చాలా చెప్పేవారుగా నాన్న అని అన్నది విజయ. అదే అక్క, ఇద్దరు స్నేహితుల కథ, రాము సోము. ఇద్దరు స్కూల్ నుండి ఇంటికి వస్తుంటే ఒక చిన్న కుక్కపిల్ల రోడ్డు మీద ఏడుస్తూ కనిపించింది. రాము జాలితో కుక్కపిల్లను ఎత్తుకున్నాడు. సోము, ఎక్కడికి రా, మీ అమ్మ ఏమీ అనదా అని భయంగా అడిగితే సోము, అమ్మ ఏమీ అనదు, కుక్కపిల్లలంటే అమ్మ కూడా ఇష్టమే అని చెప్పాడు రాము. అలా కుక్కపిల్లకు మిక్కీ అని పేరు పెట్టి తన ఇంటి దగ్గరే పెంచుతున్నాడు. ఒకరోజు రాము ఆటలకు తీసుకొచ్చాడు మిక్కీని. దాన్ని కొడుతూ దాని మీద రాళ్ళు విసురుతూ కూడా అది కుయ్యో మొర్రో అంటుంటే అది ఒక ఆటగా ఆడుతున్నాడు రాము. సోము, ఏమిట్రా రాము, అలా కుక్క పిల్లలు చేయొచ్చా, దానికి దెబ్బలు తగులుతాయి కదా, నొప్పి పుడుతుంది కదా అని అన్న సోము మాటకు, ఆ రోజు అది రోడ్డు మీద ఉంటే ఏడుస్తుంటే నేనే కదరా తీసుకొచ్చి అన్నం పెట్టాను, అందుకని నేను కొడతాను, ఆడుకుంటాను, నేనే పెంచుకుంటున్నాను కదా అని అన్నాడు రాము. నేను కుక్కపిల్లని తీసుకొచ్చి పెంచుకోవడానికి మాకే ఇంట్లో జరగదురా, అందుకని దాన్ని తీసుకెళ్ళలేదు, ఇప్పుడు నేనే పెంచుతున్నాను అని ఇష్టం వచ్చినట్లు కొడితే పాపం ప్రాణం ఉన్నది కదరా దానికి, తెలుసా, దాన్ని కొట్టకు, నారద మహర్షి కనబడకుండా భూలోకంలో తిరుగుతాడట, ఎవరు తప్పులు చేసినా కూడా అవన్నీ కూడా తీసుకెళ్ళి యమధర్మరాజు దగ్గర ఉన్న చిత్రగుప్తుడికి ఇస్తాడట. అందువల్ల మనం ఏ తప్పులు చేసినా దానికి పాప ఫలితం అనేది ఉంటుందంట. నోరు లేని జీవి కదా అని ఇష్టం వచ్చినట్లు కొడితే అది అరుస్తుంటే ఎదురు తిరగలేకపోతుందని నీ మూర్ఖత్వం ఎంతగా చూపించినా అది పాపం రా, విశ్వాసం ఉంది కాబట్టి మిక్కీ నిన్ను ఏమీ అనడం లేదు, లేకపోతే కరుస్తుంది కదా వేరే కుక్క అయితే అని చెప్పిన సోము మాటలకు రాము సిగ్గుపడ్డాడు. అప్పటినుంచి ఆ కుక్క పిల్లను ఎప్పుడూ కూడా ఆటకాయతనంగా దాన్ని బాధించలేదు. ఏమీ చేయరు, ఏమీ అనలేరు అనుకొని మన కోపాన్ని వారి మీద చూపిస్తే ఆ కర్మ ఫలితం భగవంతుడు తప్పకుండా కారణం లేకుండా బోధించిన వాళ్లకు చూపించే తీరుతాడు అని ఈ కథకు నీతి అని చెప్పేవారు నాన్న. ఈ కథ ఎన్నోసార్లు చెబుతూ ఉండేవారు గుర్తుందా అన్నాడు శ్రీహరి.
అవునరా, నాకు గుర్తుంది నాన్నగారు చెప్పిన కథలు అంటూ నవ్వింది విజయ. ఆ కథ శ్రీహరి ఎందుకు చెప్పాడో శంకర్రావుకి బాగా అర్థమైంది. ఎదురు తిరగని మనిషే అని భార్యను ఇష్టం వచ్చినట్లు కొడుతుంటే ఆ పాపాన్ని ఊరికే వదిలిపెట్టడు భగవంతుడు, తగినట్లుగా శిక్షిస్తాడు అని అర్థం వస్తుంది. అందుకే శంకర్రావు మాట్లాడలేకపోయాడు. శ్రీహరి చెప్పిన కథకు అర్థం కాసేపటికి అర్థమైన విజయ తమ్ముడు వైపు చూసింది. ఒంటి మీద మచ్చలు పోవడానికి ఆయింట్మెంట్ తెచ్చాను అక్క, అది రాసుకో. తెల్లటి ఒళ్ళు కదా, ఒళ్ళంతా కనబడుతున్నాయి మచ్చలు. ఎవరైనా వచ్చినప్పుడు నిన్ను చూడడానికి నువ్వు ఎక్కడో ఉండి స్నానం చేస్తున్నాను అలా ఇలా అని చెప్పడం బాగానే ఉంటుంది, కానీ కనపడకుండా ఉండవు కదా అక్క అని మాయం అవ్వాలంటే ఈ ఆయింట్మెంట్ చాలా బాగా పనిచేస్తుందంట, అక్కడ ఒక నర్స్ ఇచ్చింది అని చెబుతున్న శ్రీహరి వైపు చూసి ఇలా ఎలా అడిగావురా అని అడిగింది విజయ. నేనేమీ చెప్పలేదు, అలా అడగలేదక్క, అక్కడ మొగుడు తరచూ కొడుతూ ఉండేవాడని ఊరుకోకుండా ఒకరోజు ఎదురు తిరిగి పిల్లలు భార్య అందరూ కలిసి వాడిని బాగా చిత్తకొట్టారట. అతనికి దెబ్బలకు మచ్చలు పడ్డాయట. అవి పోవడానికి ఈ ఆయింట్మెంట్ బాగా పనిచేస్తుంది అని చెప్పింది ఆ ఆంటీ. ఆ కొట్టిన ఇల్లాలి అత్తగారు వస్తుందని భయమట అంటూ నవ్వుతూ చెప్పాడు శ్రీహరి. శంకర్రావుకి పచ్చి వెలక్కాయ నోట్లో పడ్డట్లుగా మింగలేక కక్కలేక ఉన్నట్లుగా అల్లాడిపోయాడు కాసేపు. సరేలే శ్రీహరి అని అంతవరకు చాలు అన్నట్లుగా మాట్లాడిన అక్క మాటలకు శ్రీహరి బయటకు వెళ్ళిపోయాడు. విజయ భర్త దగ్గరకు వెళ్ళింది. చాలా తగ్గిపోయారు. ఏమిటిది, ఎందుకు చేసుకుంటున్నారు ఇలా? మీ ఆరోగ్యాన్ని మీరే పాడు చేసుకుంటున్నారు. మీ శరీరంలో సగభాగం నాకు ఇచ్చేశాను అంటూ ఉంటారు కదా, నన్ను హింస పెడుతూ మీరు హింస పడుతున్నారు, మీ ఆరోగ్యము చెడగొట్టుకుంటున్నారు, నా మనసును కూడా బాధ పెడుతున్నారు. అందువల్ల పిల్లలకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఎక్కడికి వచ్చినా ఇలా మాటలు వస్తాయి అని నేనెప్పుడూ రాలేదు, కానీ ఇప్పుడు మాత్రం రాక తప్పలేదు అంటూ బాధగా కన్నీరు పెట్టుకుంది విజయ. లేదు విజయ, నువ్వు ఈ పని ఎప్పుడో చేసి ఉంటే నాకు బుద్ధి అప్పుడే వచ్చేదేమో తెలీదు. నువ్వు ఇలా వచ్చేసరికి నా మనసుకి ఎన్నో ఆలోచనలు. అత్తయ్య గారు ఏమడుగుతారో, శ్రీహరి అవని ఏమి అంటారో, ఇలా లేనిపోని ఇబ్బందులతో రావాలంటే నేను సిగ్గుపడిపోయాను. అప్పుడే అర్థమైంది గుట్టుగా చేస్తున్నది రట్టుగా అయితే ఎంత సిగ్గుగా ఉంటుందో. నిజమే, ఇవన్నీ ఓర్చుకున్న దేవతను ఎప్పుడూ ఒక్క మాట బయటకు రానివ్వకుండా కాపాడావు. ఎన్ని చేస్తున్నా కూడా, పెద్ద వయసున్నా కూడా ఇది తప్పని నన్ను హెచ్చరించలేదు మా అమ్మ. అందువల్లే నేనంటూ లేదు, నన్ను నేనే మార్చుకోవాలి. ఎవరో ఒకరు చెప్పినందువల్ల, ఒకరు మాట్లాడినందువల్ల మారటం కాదు, ఇక పూర్తిగా మారిపోవాలి. ఇదే నా నిర్ణయం అన్నాడు శంకర్రావు. విజయ రెండు చేతులు పట్టుకొని కన్నీరు పెట్టుకుంటూ బాధపడ్డాడు. లహరి, జితేంద్ర, అలేఖ్య ముగ్గురు కూడా డాబా మీద ఆడుకుని కిందకొచ్చారు. శ్రీహరి బయటకొచ్చాడు. ఎంతో కోపం వచ్చింది. తన అక్కను ఇలా కొట్టడానికి నీకేం అధికారం ఉంది? ఎందుకు కొట్టావు? మా అక్క చేసిన తప్పేమిటి అని ఎన్నో ప్రశ్నలు వేయాలని మనసు కక్కలా వికలం అయిపోయింది. కానీ ఏమీ మాట్లాడలేకపోయాడు. ఎందుకంటే అక్క ఎప్పుడూ కూడా రాలేదు. ఇటువంటి కష్టాలలో ఇప్పుడు ఇంటికి వచ్చిందని అలా మాట్లాడితే పుట్టింటి వారు ఉన్నారన్న భరోసా పోగొట్టుకుంటుంది. ఎప్పుడు కూడా మనం ఉన్నామని రాదు ఇక అని అనుకున్నాడు శ్రీహరి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.